దక్షిణ అయోధ్యగా ఖ్యాతి చెందిన భద్రాచల క్షేత్రంలో శ్రీ సీతారాముల కళ్యాణం కనుల పండువగా సాగింది. మిథిలా స్టేడియం స్వామివారి కళ్యాణానికి వేదికైంది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత శంఖ చక్ర ధనుర్బాణాలను ధరించి సీతతో కూడిన శ్రీరాముడి ఉత్సవ విగ్రహాలను ఆలయం నుంచి పల్లకిలో మిథిలా స్టేడియంలోని కళ్యాణ మంటపానికి తీసుకొచ్చారు. వేదికపై సీతారామ లక్ష్మణులు వేంచేపు చేశారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నంలో వేడుక ప్రారంభమైంది.
రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ.
ముహూర్త సమయం కాగానే వధూవరులైన సీతారాముల తలలపై జీలకర్ర బెల్లం ఉంచారు. ఆ తర్వాత శ్రీ రామదాసు చేయించిన మూడు బొట్లు ఉన్న మంగళసూత్రానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
భరతునికి రాముడికి సమర్పిస్తే అది కూడా ఫలిస్తుంది కూడా. ఆభరణాన్ని సమర్పిస్తున్నారు, అంతా సేవించండి. రామదాసు గారు చేసినటువంటి చింతాకు పతకం, దీనికి కూడా పదివేల వరహాలైందిట ఆ రోజుల్లో. సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము.
వైకుంఠ రామ గోవింద
రామ మాడాది, దాన్ని లక్ష్మణస్వామికి ఈ కళ్యాణ సమయంలో అలంకరిస్తారు.
గోవింద రామదాస వరద గోవింద గోవింద రాజా రామచంద్ర మహారాజ్.
ప్రభుత్వం తరఫున ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు.
తెలంగాణ ప్రభుత్వం వారి తరపు నుంచి సమర్పించినటువంటి
రాష్ట్ర ప్రభుత్వం
మూడు సూత్రాలు ఉన్న తాళిని సీతమ్మవారి మెడలో కట్టడంతో కళ్యాణ వేడుకలో కీలక ఘట్టం ముగిసింది. అనంతరం ముత్యాలు కలిపిన గోటితో ఒలిచిన తలంబ్రాలను వధూవరులైన సీతారాములపై పోశారు.
ఒకటి పుట్టినింటి వారి మాంగళ్యం, ఒకటి మెట్టినింటి వారి మాంగళ్యం, ఇంకొకటి భక్తులైనటువంటి రామదాసు గారు తయారు చేయించినటువంటి మాంగళ్యం. అంతా సేవించండి. రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో ఆ మాంగళ్యాన్ని ధరింపజేసేటప్పుడు జగద్రక్షణ హేతునా అంటాడు.
మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠేర్పయామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
రాములోరి కళ్యాణ ఘట్టాన్ని వీక్షించేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు భద్రాచలానికి తరలివచ్చారు. అయితే ఎన్నికల కోడ్ కారణంగా స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున సిఎస్ శాంతికుమారి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలను సమర్పించారు.